Audio Jungle.
మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ప్రెస్ మీట్లో ఈరోజు నేను కొంచెం అర్జ అర్జెంటుగా హైదరాబాద్ పోయేడుతుంది కాబట్టి ఈ వీడియో రిలీజ్ చేసి పోదామనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. ఉద్దేశం ఏంటంటే, నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు, ఆనంద్ను రెస్ట్ తీసుకోమన్నాడు, ఆనంద్ ఆనంద్ ఆయంలో ఏమీ కూడా డెవలప్మెంట్ కాలేదు అని చెప్తున్నాడు. ఆనంద్ ఆయంలోనే ఆనంద్ గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆ నాయకుడు మాట్లాడుకుంటా పూటకు ఒక పార్టీ మాట్లాడే మారే నాయకుడు ఇలా ఆనంద్ గురించి మాట్లాడే స్థాయి కాదు. ఇంకోటి కూడా అంటుండ ఆయన, ఫీల్డ్ వర్కర్లను పెట్టి వీడియోలు పెడుతున్నారని. ఫీల్డ్ వర్కర్ నువ్వా మా వల్ల, అది మీకు అందరికీ పబ్లిక్ తెలుసు. పూటకొక పార్టీ మారి వాళ్ళు ఫీల్డ్ వర్కర్ అవుతారా, లేక పెయిడ్ వర్కర్లతో వీడియోలు పెట్టించిన వాళ్ళంతా పెయిడ్ వర్కర్ అవుతారా? అది అన్నీ పబ్లిక్ గమనిస్తున్నారు. నువ్వు మాట్లాడే ముందు ఆనంద్ ఏం చేసిండు వికారాబాద్కు, వికారాబాద్కి ఏం డెవలప్ చేసిండు, ఆనంద్ ప్రేర్లా శూన్యమని అంటున్నాడు. ఆనంద్ ప్రేర్లా వంకలుగా ఉన్న బ్రిడ్జిను ఆయన కృషి వల్లనే తొంభై ఆరు కోట్లు నిధులు తెచ్చి శంకుస్థాపన చేసి ఇలా వరకు కూడా నడుస్తున్నది. ఇలా అది మీకు కళ్ళకు కనబడతలేదా నీకు? నువ్వేం చేయలేదంటున్నావు కదా, బ్రిడ్జ్ అయితే తెచ్చింది కదా, ఏం చేయకున్నా. ఆ జిల్లా కలెక్టర్లు తెచ్చిర్రు, అది రాష్ట్ర వ్యాప్తంగానే అంటున్నావు. మెడికల్ కాలేజు అన్ని జిల్లాలకు ఇచ్చినావని నువ్వే అంటున్నావు. మరి వేరే జిల్లాలలో ఎందుకు ఫౌండేషన్ వల్లేదు, ఎందుకు వర్క్ స్టార్ట్ కాలేదు? మరి వికారాబాద్లో ఎవరి కృషి వల్ల అయ్యింది? ఈయన కృషి వల్లనే ఆ ఆయుష్ హాస్పిటల్ కూడా, ఆనంద్ గారి కృషి వల్లనే ఆయుష్ హాస్పిటల్ కూడా వచ్చింది. ఇంకోటి అంటున్నాం, రైతు బంధు కూడా ఇస్తున్నాం, రుణమాఫీ కూడా చేసినాం, హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందేమో. ఇక్కడ చుట్టుపక్కల వికారాబాద్ మండల్ కానీ వికారాబాద్ మున్సిపాలిటీలో కానీ అందరం తిరుగుదాం విలేజ్లల్లో, నువ్వు నేను ఇద్దరమే తిరుగుదాం, ఎవరొద్దిగా పక్క పోదాం. అయ్యా నీకు రైతు బంధు ఎంత ఉండే, రైతు రుణమాఫీ ఎంత అయింది, మరి ఎందుకు కాలేదు? మీరు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందని అంటున్నారు కదా, దాన్ని మన ఇద్దరమే తిరుగుదాం. ఎన్నపల్లి, బురుగుపల్లి, గుడిపల్లి, చిట్టంపల్లి, మన చుట్టుపక్కల విలేజ్లే తిరుగుదాం, వేరే ఎద్దు. హండ్రెడ్ పర్సెంట్ అయిందనుకో దానికి నువ్వేమంటే దానికి ఓకేనే. కానీ రైతు బంధు ఇచ్చినామంటారు, వర్షాకాలం రైతు బంధు ఇయ్యలే, ఇలా మళ్ళా యాసంగి పంట వస్తున్నది. ఒక రైతు బంధు ఎగ్గొట్టినట్టే కదా, పదిహేను వేలు చెప్పిండ్రు, పదిహేను వేలు ఇవ్వకుండా పన్నెండు వేలు అన్నారు. ఆ పన్నెండు వేలు కూడా లేదు ఇప్పుడు.
ఈరోజు ఆ పన్నెండు వేలు కూడా లేదు. ఈ పన్నెండు వేలు కూడా ఈరోజు ఇరవై ఆరు తారీఖు రైతు బంధు ఇస్తున్నామని చెప్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? లోకల్ బాడీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఇస్తున్నారు. కానీ పబ్లిక్ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు మిమ్మల్ని. మీరు ఇచ్చేటోళ్ళు ఉంటే ముందే ఇవ్వాలి, ముందటి ఎందుకు ఇవ్వాలి? డాటా గురించి ఇప్పుడు సేకరిస్తున్నారు. ఆల్రెడీ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి రైతు బంధు వేసారు. వాళ్ళ దగ్గర ఆ డాటా ఉంటేనే రైతు బంధు వేసారు కదా. ఇలా కొత్తగా స్వీకరించేది ఏం లేదు కదా. ఎవరు కూడా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే పూటకు ఒక పార్టీ మారి నువ్వు ఆనంద్కు చెయ్యకపోతే కూడా నేను ఆదర్శించి నేను దగ్గరకు తీసి తప్పైపోయిందంటే ఇప్పటి నుంచి అట్లా ఉండను అంటే కూడా నీకు మంచిగా వాల్యూ ఇచ్చి ఆనంద్ అనేటోడు ఈరోజు నీకు ఎంత వాల్యూ ఇచ్చింది అనేది తెలుసు. ఏం డెవలప్ చేయలేమంటావు, ఇవన్నీ డెవలప్ కనబడతలేదా? ఒక కాదు, తొంభై ఆరు కోట్ల బ్రిడ్జితో చాలు. ముప్పై ఏళ్ళ చరిత్ర ముప్పై ఏళ్ళు అవుతున్నది. అది ఎప్పుడు దేవేందర్ గౌడ్ ప్రేడ్లో బ్రిడ్జ్ అయింది. Devendra Goud home minister Chandrasekhar sir ఉన్నప్పుడు ఆ మట్టి బ్రిడ్జ్ అన్న అయింది. అప్పటి వరకు ఎవరేం చేయలే ఇక్కడ. ఈరోజు ఎవరు మాట్లాడినా కూడా డెవలప్మెంట్ గురించి కాదు, మీరు చేసినాక చూపెట్టండి. రెండు సంవత్సరాలు కరోనాలో ఉండే మనం సస్తమా బతామా అనే రీతిలో ఉంటే మేము ప్రతి వార్డు ప్రజలు కానీ, ప్రతి విల్లా కానీ, ప్రతి రాష్ట్రం అంతా అల్లకల్లోలం ఉండే. మనం మనం ఇంట్లోకి మనమే బయటికి వెళ్ళలేకపోయినాం. ఇలా డెవలప్ చేయలేరంటే ఆనందంతా పనిచేసినంత కొడితే కూడా ప్రతి గ్రామం కానీ ప్రతి వాడు కానీ తిరిగి శూన్యంగా అన్ని పరిశీలించిన నాయకుడు ఎవరైనా అంటే ఆనంద్ గారు. ఆనంద్ గారిని రెస్ట్ తీసుకోమని చెప్పడం ఉంటే నలభై యాభై వేల ఓట్లతో రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకున్నట్టు, పన్నెండు పదమూడు పద్నాలుగు వేల ఓట్లతో పోయిందంటే రాష్ట్రం అంతా గాలి ఉన్నది. ఆ గాలిలో ఆయన ఓడిపోయాడు తప్ప ప్రజానాయకుడు ప్రజల గురించి ఎప్పుడు కూడా స్పందిస్తాడు. దాన్ని స్పందిస్తే నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నువ్వు పూటకొక పార్టీ మాట్లాడి మారిన నాయకుడు మాట్లాడితే మంచిది కాదు. ఇది నీ ఆత్మకే ఆత్మకు విషయం తెలుసుకోవాలి, నువ్వే తెలుసుకోవాలి. అరే మనం ఏం మాట్లాడినాం, మనం ఏముంటాం అనేది ఒకసారి తెలుసుకుంటే దానికి మంచిగా ఉంటుందని హితవు పలుకుతూ ముగించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న మేము ప్రెస్ మీట్ పెట్టినామో ఆ సందర్భంగా ఒక టీఆర్ఎస్ నాయకుడు మా గురించి ప్రెస్ మీట్ పెట్టి పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలోనే మళ్ళీ వివరణ ఇవ్వడానికే ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆ నాయకుడు ఆరోపించినట్టు పూటకో పార్టీ మారే నాయకుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు, వాస్తవాలు గ్రహించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మాది ఒక రాజకీయ కుటుంబం. గతంలో మా ఫాదర్ గారు తెలుగుదేశం పార్టీలో కొనసాగడం జరిగింది. దాదాపు తెలుగుదేశం పార్టీలో కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొనసాగి ఇరవై సంవత్సరాల పాటు కొనసాగించడం జరిగింది. ఆ తర్వాత నమ్ముకున్నటువంటి నాయకులు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించడం, తెలంగాణ సాధించాలనే ఒక మంచి సంకల్పంతో ఆ ఉద్దేశంతో టీఆర్ఎస్ పార్టీలోకి మా ఫాదర్ గారు టూ థౌజండ్ త్రీలో మారడం జరిగింది. ఆ తర్వాత దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం జరిగింది. పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా కూడా టీడీపీలో కూడా ఎన్నో మండల పార్టీ అధ్యక్షుడు కానీ జిల్లా స్థాయి పదవులు కానీ గ్రామంలో కూడా మా ఫాదర్ గారు గారు అనుభవించడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్లో కూడా మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగించడం జరిగింది. ఆ తర్వాత నేను కూడా, ఎందుకంటే స్థాయి అంటుండు, ఆ మాట్లాడినటువంటి వ్యక్తి ఏమంటుండంటే మీ స్థాయి ఏంది అని అంటుండు. మా స్థాయి గురించే చెప్పడానికే ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్లో పాటు ఇరవై సంవత్సరాలు కొనసాగి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆనంద్ గారి యొక్క వైఖరి నచ్చకనే, ఇలాంటి చిల్లర నాయకుల యొక్క వైఖరి నచ్చకనే మేమంతా పార్టీ మారడం జరిగింది. కానీ పూటకో మా పార్టీ మా ఎప్పుడు మారలేదు. ఇలాంటి అబద్ధపు ప్రచారాన్ని మానుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మా గురించి మాట్లాడే ముందు నీ స్థాయి ఏంది, నువ్వేందో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మేమంటే మా కుటుంబము రాజకీయ కుటుంబం, మా ఫాదర్ గారు కూడా ఎన్నో పదవులు అనుభవించారు. నేను కూడా గ్రామంలో ఒక ఉప సర్పంచ్గా, సర్పంచ్గా, ఆ తర్వాత నేను వికారాబాద్ మండల్ జెడ్పీటీసీగా, జెడ్పీటీసీ అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు జెడ్పీలో ఫ్లోర్ లీడర్గా కూడా కొనసాగ కొనసాగడం జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ మా గ్రామం మున్సిపల్ మెర్జ్ అయిన తర్వాత కౌన్సిలర్గా, మున్సిపల్ వైస్ చైర్మన్గా కావడం జరిగింది. నువ్వేమంటున్నావు? పూటకో పార్టీ మారే నాయకులు అంటున్నావు, మళ్ళా పెయిడ్ వర్కర్స్ అంట. నేను వాస్తవంగా నిన్న మాట్లాడింది ఏంటంటే, కొంతమంది కాంగ్రెస్ పార్టీపై టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమందిని తయారు చేసి, పెయిడ్ వర్కర్లను తయారు చేసి లేనిపోని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కేవలం ఒక్క సంవత్సరంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చి ప్రజలకు చేరడం జరిగింది. ఆ విషయం మేము మాట్లాడుతూ ఉంటే ఇవాళ నువ్వు పూటకో పార్టీ మారుతారు, పెయిడ్ వర్కర్స్ అని అంటున్నారు. మళ్ళా నువ్వేంది, నీ స్థాయి ఏంది ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. నేనే టూ థౌజండ్ వన్లో సర్పంచ్ గిరి చేసిన మా గ్రామానికి, నువ్వేందో అప్పుడు బర్రెలు మేపుతుంటివి. ఆ బర్రెలు మేపి ఆ పాలు తీసుకొని ట్రైన్ ఎక్కుతుంటివి. ఎంట నడుముకాడ ఒక కటింగ్ ప్లేయరు ఒక స్టే పెట్టుకొని డబ్బాలు తీసుకొని ఆ బీహెచ్ఈఎల్ లింగంపల్లి ప్రాంతంలో పోయి నువ్వు అక్కడ ఏం చేస్తుంటివి అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి వ్యక్తివి అక్కడ ఎవరో పరిచయం అయ్యి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్ద మనుషులకు మోసాలు చేసి ఆ రియల్ ఎస్టేట్ చేసి నాలుగు రూపాయలు సంప సంపాదించుకొని ఇవాళ నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. ఇంకోటి, నువ్వు గతంలో ఏ పార్టీ నుంచి కౌన్సిలర్ నిలబడ్డావు? తెలుగుదేశం పార్టీ నుంచి నిలబడ్డావు. నిలబడి ఏం చేసినావు? నీ యొక్క స్థాయి ఏందో ఆ రోజే తెలిసిపోయింది. నేను ఇంతకు అమ్ముడు పోతా అని చెప్పి ఎన్నపల్లి చౌరస్తా మీద నిలబడి నీ రేటు చెప్పుకొని అమ్ముడు పోయినటువంటి వ్యక్తివి, ఒక పార్టీ కౌన్సిలర్గా నిలబడి కంటిన్యూ అవుతూ అట్లాంటి వ్యక్తివి నువ్వు, బరిలో ఉండి అమ్ముడు పోయినటువంటి వ్యక్తివి నీవు. నువ్వు మా స్థాయి గురించి మా గురించి మాట్లాడేటంత స్థాయి నీది కాదు. ముఖ్యంగా ఈరోజు మేము ఒక్కటే చెప్పినాం, వాస్తవంగా సంక్షేమ ఆనంద్ గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతం మున్సిపాలిటీ అభివృద్ధి చెందలేదు, ఆయన ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకురాలేదు. ఆయుష్ హాస్పిటల్ కూడా సంజీవరావు గారి పీరియడ్లోనే వచ్చింది. ఆ తర్వాత ఏదైతే ఇరవై కోట్లు డిఐ టఫ్ ఐడిసి ఏదైతే ఉందో ఆ ఇరవై కోట్ల వికారాబాద్లో అభివృద్ధి జరిగిందంటే సంజీవరావు గారు ఉన్నప్పుడే జరిగిందని చెప్పినాము. అదేవిధంగా ఏవైతే కలెక్టర్ ఆఫీసులు కానీ ఇవన్నీ వచ్చినాయంటే కేవలము ఇవన్నీ పాలసీలో భాగంగా వచ్చినాయని చెప్పినాము. కానీ నువ్వు నీ స్థాయి మర్చి ఏదో వ్యక్తిగతంగా మా మీద మాట్లాడితే నువ్వు ముందు నీ నీ వ్యక్తి నువ్వేందో నీ వ్యక్తిగతమేందో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం సంవత్సరం అయింది. ఆ సంవత్సరంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఇవాళ రుణమాఫీ కానివ్వండి, ఇవాళ రేషన్ కార్డులు కానివ్వండి, ఇవాళ ఇండ్లు కానివ్వండి, ఇంకా బస్సులు ఫ్రీ మహిళలకు కానివ్వండి, ఇవాళ కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ కానివ్వండి, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధి కోసం మన స్పీకర్ గారు, స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎన్నో నిధులు తీసుకొచ్చి ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. మీరు ఏదో బురద జల్లి ఏదో మీరు బ్లేమ్ చేయాలనుకుంటే మాత్రం మీ ఆటలు కొనసాగవు. మీ మీరు ఏం చేసేది లేదు. మీరు తప్పుడు మాట మాట్లాడితే దానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పి సమాధానం ఇస్తున్నాం.